జూన్ నాలుగవ తారీఖు అంటే adivaram రోజు ఏరువాక pournami రానుంది. ఈ ఏరువాక పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమిగా కూడా పిలవవచ్చు. ప్రతి ఏటా జ్యేష్ఠమాసం శుద్ధ pournami రోజు శుద్ధ పౌర్ణమినే ఏరువాక పౌర్ణమిగా పిలుస్తూ ఉంటారు. ఈ ఏరువాక pournami రోజున రైతులు ఎంతో ఘనంగా పూజలు జరుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా వ్యవసాయ పనులను కూడా మొదలు పెడుతూ ఉంటారు. ఆవులకి ఆవులకి ఏదైనా తీపి పదార్థాన్ని వండి పెడుతూ ఉంటారు. ఏరువాక pournami అనేది ముఖ్యంగా వ్యవసాయదారులకి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఏరువాక pournami నుండే వ్యవసాయ విత్తనాలను ప్రారంభిస్తూ వ్యవసాయ పనులను కూడా ఆ రోజు నుండే మొదలు పెడుతూ ఉంటారు. అదేవిధంగా ఏరువాక pournami రోజున మనకున్నటువంటి కష్టాల నుండి బయటపడాలి అంటే రహస్యంగా రాత్రికి uppu garudamukku kayalatho ఈ పరిహారాన్ని చేసి చూడండి. garudamukku కా కాయలు అనేవి చాలా శక్తివంతమైనవి. సహజంగా pournami అనేది మన యొక్క కష్టాలను, మన చుట్టూ ఉండేటి నెగటివ్ ఎనర్జీని, అలానే దృష్టి దోషాలను, నకారాత్మక శక్తిని తొలగించుకోవడానికి pournami రోజు ఉపయో బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆదివారంతో ఈ ఏరువాక pournami అనేది కలిసి వస్తుంది. మనకు సహజంగా adivaram అనేది దుష్ట శక్తులను తరిమి కొట్టడానికి, దృష్టి దోషాలను తొలగించుకోవడానికి adivaram ఎంతో కలిసి వస్తుంది. అలాంటి adivaram రోజుతో ఏరువాక pournami కలిసి వచ్చింది కాబట్టి మీ ఇంట్లో uppu మరియు garudamukku kayalatho నేను చెప్పినట్టుగా రాత్రికి రహస్యంగా ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మనకున్నటువంటి కష్టాలనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అంటే డబ్బుకు సంబంధించినటువంటి ఎలాంటి కష్టాలు అయినా తొలగిపోతాయి. అంతేకాకుండా మనం ఇంట్లో అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. ఒకటి డబ్బుకి సంబంధించింది అయితే, రెండవది ఇంట్లో గొడవలకి సంబంధించినది. చీటికి మాటికి గొడవలు అవుతూ ఉంటాయి. చాలామంది భార్యాభర్తల మధ్య సరి అయిన సఖ్యత అనేది ఉండదు. ఎందుకంటే వారి చుట్టూ ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది వారి బంధాన్ని రెండు ముక్కలుగా చేస్తూ ఉంటుంది. చిన్న చిన్న వాటికే గొడవలు పెట్టుకుంటూ ఆ గొడవని పెద్దగా చేసుకుంటూ ఉంటారు. కానీ దానికి కారణమయ్యింది మాత్రం ఇద్దరి తప్పు కన్నా కూడా వారి ఇద్దరి మధ్య ఉన్న నెగటివ్ ఎనర్జీ అని చెప్పుకోవచ్చు. ఆ నెగటివ్ ఎనర్జీని గమనించి గ్రహించిన వారు ఏరువాక pournami రోజు రాత్రికి రహస్యంగా ఈ విధంగా పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ చుట్టూ ఉన్నటువంటి మీ గొడవలకి, మీ సమస్యలకి ఏదైతే దుష్టశక్తి కారణమవుతుందో ఆ దుష్టశక్తి మన కంటికి కనిపించదు, కానీ మన ఇంట్లో మాత్రం సమస్యలను రేపుతూ ఉంటుంది. మరి మన కంటికి కనిపించని ఆ దుష్టశక్తిని ఏ విధంగా తరిమి కొట్టాలి అంటే ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీరు ఆ యొక్క సమస్య నుండి బయటపడగలుగుతారు. ఈ garudamukku kaya అనేది చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడింది. ఈ garudamukku kaya అనేది కేవలం దుష్టశక్తిని, దృష్టి దోషాలను, నరదృష్టిని, నరఘోషను తొలగించడమే కాకుండా సమస్త సమస్యలకి కారణమైనటువంటి చేతబడి అనేది ఒకటి ఉంటుంది కదా, బ్లాక్ మ్యాజిక్ అంటాం. ఆ చేతబడిని సైతం తరిమి కొట్టగల అద్భుత శక్తిని కలిగి ఉంది ఈ garudamukku kaya అని మన శాస్త్రం చెబుతుంది. ఇది సైన్స్ పరంగా కూడా నెగటివిటీని లాగేసుకుంటుంది అని నిరూపించబడినది. ఈ garudamukku kaya అనేది విలేజ్ల్లో ఎక్కువగా ఉంటుంది. విలేజ్ల్లో మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ garudamukku కాయను ఏరువాక pournami రోజున ఆ రెండు కొమ్ములు ఏవైతే మనకు కనిపిస్తున్నాయో ఆ కొమ్ముల్లో ఒక దారాన్ని పెట్టి ఆ దారంతో మన మెడలో ఈ garudamukku కాయను తగిలించుకున్నట్టు అయితే గనక మనకు ఏదైతే చేతబడి ఉంటుందో, అంటే చాలామందికి అమావాస్య pournami రాగానే ఆరోగ్యం అనేది బాగుండదు, వారి మనసు ప్రశాంతంగా ఉండదు, ఏదో భయం భయంగా బాధగా ఏదో రకంగా ఉంటుంది. వారు ప్రశాంతంగా ఉండరు, ఇతరులను కూడా ప్రశాంతంగా ఉంచరు. దానిని బ్లాక్ మ్యాజిక్ అని కూడా అంటారు. మరి అలా బ్లాక్ మ్యాజిక్కి అంటే చేతబడికి గురి అయిన వారు ఎవరైతే ఉన్నారో అదే అదేవిధంగా వారు చాలామంది మనశ్శాంతిగా ఉండరు, ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటుంటారు. వారి చుట్టూ అనేది ఎక్కువ నెగటివ్ ఎనర్జీ పేరుకుపోయినప్పుడు వారు ఎంతమంది ఎన్ని మంచి మాటలు చెప్పినా కూడా పట్టించుకోరు. సో అలాంటి సమస్యలు ఉన్నవారు కూడా, మనకు ప్రతికూలంగా ఉన్నవారు కూడా అనుకూలంగా మారాలి అంటే ఈ pournami రోజు గరుడ ముక్కు కాయను ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు garudamukku కాయను మెడలో తగిలించుకోండి, సరిపోతుంది. ఎంతటి దుష్టశక్తి అయినా భయపడి పారిపోవలసిందే. మన చుట్టూ ఉన్న దరిద్రపు నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ యొక్క నెగటివ్ ఎనర్జీ కూడా ఖచ్చితంగా పారిపోతుంది. అదేవిధంగా మరి రాత్రికి రహస్యంగా uppu garudamukku kayalatho ఏ విధంగా పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం ద్వారా నేను పెట్టే ఇంకెన్నో మరెన్నో మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. దీనికోసమని ఒక మట్టి బౌల్ని కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోవాలి. అందులో ఒక రెండు గుప్పెళ్ళ రాళ్ళ ఉప్పుని వేయాలి. మనకు పరిహార శాస్త్రపరంగా రాళ్ళ ఉప్పుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. రాళ్ళ ఉప్పుని ఉపయోగించడం వల్ల మన చుట్టూ ఉన్నటువంటి దుష్ట శక్తులు పారిపోతాయి. అదేవిధంగా నెగటివ్ ఎనర్జీ మన దరిదాపుల్లోకి కూడా రాదు. ఈ దుష్టశక్తి, దృష్టి దోషం, నర నరదృష్టి, నరఘోష అనేది లేకపోతే మన జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. మన సంపాదన అంతకంత పెరుగుతూ వస్తుంది.
అయితే అవి తొలగించుకోవాలి అంటే ముందుగా ఒక గాజు పాత్రను కానీ లేదా మట్టి పాత్రను కానీ తీసుకోవాలి. స్టీలు, ఇత్తడి, రావి వంటివి తీసుకోకూడదు.
గాజు పాత్రలో రెండు దోసల్లో ఉప్పును వేసి అందులో ఏడు గరుడ ముక్కు కాయలను పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఆ బౌల్ని తీసుకొని మన రెండు చేతుల్లో పట్టుకొని మన ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో, ఎన్ని మూలలు ఉన్నాయో అన్ని గదుల్లో అన్ని మూలల్లో తిరగాలి. తర్వాత ఆ బౌల్ని పట్టుకొని ఎవరూ చూడని ఒక ప్రదేశంలో ఉంచండి. ఇది కూడా రాత్రి సమయంలో అందరూ పడుకున్న తర్వాత రహస్యంగా చేయాలి. అప్పుడే మంచి ఫలితం అయితే మనకు లభిస్తుంది. అయితే pournami రోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అంటారు. అందుకే uppu అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ పరిహారాన్ని చేసిన తక్షణమే అమ్మవారు మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీ సంపాదనను అంతకంత పెంచుతూ వస్తారు. ఇక ఈ విధంగా చేసి ఒక వారం రోజులు అలానే వదిలేసి వారం రోజుల తర్వాత అందులో ఉన్న uppu garudamukku కాయలను తీసి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో కావచ్చు లేదా పారే నీటిలో కావచ్చు వేసేయండి. అలా చేస్తే మీరు ఊహించలేని ధన సంపాదనను మీ కళ్ళతో మీరే చూడగలుగుతారు. దృష్టి దోషం, నరదృష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తుల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాకుండా కుటుంబంలో ఆరోగ్యం, ఆనందం, సఖ్యత అన్నీ బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.